ఈనాటి ఇంటింటి రామాయణం ఎపిసోడ్ కూడా అద్దిరిపోయింది. అవని తమ్ముడు భరత్తో పెళ్లి చేయడానికి ససేమిరా ఒప్పుకోనంటూ పార్వతి తేల్చి చెప్తుంది. నాకు నచ్చిన వాడితోనే ప్రణతి పెళ్లి చేస్తానంటూ శపథం చేస్తుంది. అయితే ఈ సవాల్కి రాజేంద్ర ప్రతి సవాల్ చేస్తాడు. నా కూతురికి నచ్చిన వాడితోనే తన పెళ్లి జరిపిస్తా, నా నిర్ణయం మారదు అంటూ రాజేంద్ర చెప్పేసరికి పార్వతి షాక్ అవుతుంది. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. షష్టిపూర్తి ఫంక్షన్లో చిన్న సైజు మినీ యుద్ధమే జరుగుతుంది. ప్రణతికి పార్వతి తీసుకొచ్చిన పెళ్లి సంబంధాన్ని అవని, ప్రణతి, రాజేంద్ర వ్యతిరేకిస్తారు. దీంతో పార్వతి నానా రచ్చ చేస్తుంది. అయితే నేటి ఎపిసోడ్లో శ్రీకర్, కమల్ కూడా పార్వతికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తేనే చెల్లి హ్యాపీగా ఉంటుందమ్మా అని కమల్ అంటాడు. మరొకడితో పెళ్లి చేస్తే చెల్లి సుఖంగా సంతోషంగా ఉండలేదు కదమ్మా అని శ్రీకర్ సలహా ఇస్తాడు. ఆపండిక అంటూ పార్వతి అరుస్తుంది. ఏయ్, అరుస్తున్నావేంటి అని రాజేంద్ర అడిగితే మాట్లాడకండి ఇక అని పార్వతి రెచ్చిపోతుంది. ఏయ్, నీది ప్రేమైతే నేను అర్థం చేసుకుని ఉండేదాన్ని, కానీ నీది ప్రేమ కాదు పైత్యం అంటూ ప్రణతితో అంటుంది పార్వతి. ఈ అబ్బాయి ఎంబీఏ చదివాడు, 10 కోట్ల ఆస్తి ఉంది, నెలకి 1.5 లక్షలు సంపాదిస్తున్నాడు. వాడేం చదివాడు, ఎంత ఆస్తి ఉంది, ఏం ఉద్యోగం చేస్తున్నాడు చెప్పండి. ఈ అబ్బాయికి అమ్మానాన్నలు చుట్టాలు అందరూ ఉన్నారు, ఎవరూ లేని అనాథ వాడు. ఇప్పుడు చెప్పవే, ఏముందని వాణ్ణి ప్రేమించావు, నిన్ను ఎలా పోషించగలడని ప్రేమించావు? ఇల్లు లేదు, ఉద్యోగం లేదు, సంపాదన లేదు, సిగ్గుందా నీకు అంటూ ప్రణతిపై విరుచుకుపడుతుంది పార్వతి. వెంటనే భరత్ దగ్గరకెళ్లి ఎడాపెడా వాయించేస్తుంది పార్వతి. రేయ్, నీకు సంపాదించడం చేత కాదు, పెళ్లి చేసుకుంటే పెళ్లాన్ని పోషించలేని చవటవి మాయమాటలతో బుట్టలో వేసుకుని నా కూతురు జీవితాన్ని నాశనం చేయడం కోసం ప్రేమించావురా అంటూ రెచ్చిపోతుంది పార్వతి. ఇక మరోసారి భరత్పై చెయ్యి ఎత్తడంతో అవని వచ్చి అడ్డుకుంటుంది. చదువు, ఉద్యోగాలు, ఆస్తులు, కుటుంబాల గురించి మాట్లాడుతున్నారు. మీ పెద్దబ్బాయికి ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉన్న మీ పెద్దబ్బాయి ఇప్పుడు సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు మీరు చెప్పిన అన్ని అర్హతలు ఉన్న మీ పెద్దబ్బాయి ఇప్పుడు తన కుటుంబంతో అందరితో కలిసి ఉంటున్నారా? చదువులు, ఉద్యోగాలు, ఆస్తులు, అంతస్తులు ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటారని మీరు గ్యారంటీ ఇవ్వగలరా అంటూ ప్రశ్నిస్తుంది అవని. ఆ మాటకొస్తే పరువు, ప్రతిష్ట, పేరు అన్నీ ఉన్న మీరు మీ భర్తతో కలిసి సంతోషంగా ఉన్నారా? మీరు నా తమ్ముణ్ణి ఏవైతే అడిగారో అవి లేని వాళ్లు కోట్ల మంది ఉన్నారు. వాళ్లంతా ఏం లేదని ఏడుస్తూ బ్రతుకుతున్నారా? బ్రతకలేక చచ్చిపోతున్నారా? సంతోషంగా బ్రతకడానికి కావాల్సింది అర్హతలు, ఆస్తులు కాదు, ఎదుటివాళ్ళని అర్థం చేసుకోగలిగే మంచితనం, కష్టాల్ని సుఖాల్ని సమానంగా పంచుకోగలిగే మంచి గుణం, ప్రేమించగలిగే మంచి మనసు. ఇవన్నీ ఉంటేనే గంజినీళ్లు తాగైనా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు.
నేను చెప్పినవన్నీ నా తమ్ముడికి ఉన్నాయి కాబట్టే ప్రేమించాడు. అది మీకు అర్థమై ఉంటే నా తమ్ముడి అర్హతల గురించి ప్రశ్నించి ఉండేవారు కాదు అని అవని దులిపేస్తుంది. ప్రణతి భరతులు ప్రేమించుకుంటున్నారని నేను మామయ్యగారితో చెప్పాను. ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకున్నారు. మీ అందరికీ అదే విషయం చెబుదామని వచ్చాం. కాని మీరు చెప్పేది అర్థం చేసుకోకుండా ఆవేశంలో ఏదేదో మాట్లాడుతున్నారు. నేను నీకంటే చాలా చిన్నదాన్ని. నేనే వాళ్ల ప్రేమని అర్థం చేసుకున్నప్పుడు వయసులో అనుభవంలో నాకంటే పెద్దవాళ్లు మీరు అర్థం చేసుకోలేరా? ఒక తల్లిగా మీ కూతురు గురించి మీరే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారత్తయ్య? దయచేసి వాళ్ల ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అంటూ అవని నచ్చజెప్తుంది. ఇక అవని మాటలకు పార్వతి బ్రేకులు వేస్తుంది. ఆపు, నువ్వు ఈ నీతి పాఠాలన్నీ ఎందుకు చెప్తున్నావో బాగానే అర్థం చేసుకున్నాం. నేను నా కొడుకు నిన్ను దగ్గరికి రానివ్వడం లేదని నా కూతుర్ని నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేసి నా కొడుకుని నీ కంట్రోల్లో పెట్టుకోవడానికే ఈ ప్రేమ నాటకం ఆడుతున్నావు. అది కూడా అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా అంటూ పార్వతి ఫైర్ అవుతుంది. నిజంగా నువ్వు పిచ్చిదానివైతే ఒక మాట కాకపోతే ఒక మాటైనా వినేదానివి. పిచ్చిదానివి కాదు కాబట్టి ఏం చెప్పినా ఎలా చెప్పినా అర్థం చేసుకోలేకపోతున్నావు. ఛీ అంటాడు రాజేంద్ర. మీరిలా అవనిని సపోర్ట్ చేస్తారు కనుకే నా కూతురు పెళ్లి విషయం మీకు చెప్పలేదు, అది మీరు అర్థం చేసుకోండి అంటుంది పార్వతి. మీ అందరికీ ఒకే మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని ఆలోచనలు చేసినా నా కూతుర్ని అవని తమ్ముడికిచ్చి పెళ్లి చెయ్యను. ఈ భరత్తో నా కూతురి పెళ్లి జరగనివ్వను. నేను చూసిన సంబంధమే చేస్తాను. నా నిర్ణయం మారదు, మీరెవ్వరూ మార్చలేరు, అది గుర్తుపెట్టుకోండి అని పార్వతి తేల్చి చెప్తుంది. నీ నిర్ణయం నువ్వు ఇంత గొప్పగా చెప్పావు కాబట్టి నా నిర్ణయం కూడా చెప్తాను విను. నా కూతురు ప్రేమించిన వాడితోనే తన పెళ్లి జరిపించాలనేది నా నిర్ణయం. నువ్వు సవాళ్లు విసిరినా శపథాలు చేసినా నా నిర్ణయం మారదు, ఎవ్వరూ మార్చలేరు కూడా. ప్రణతి పద అంటూ రాజేంద్ర అంటాడు. ఇక అవని వాళ్లు వెళ్ళిపోతూ ఉంటే పార్వతి ఎమోషనల్ అవుతుంది. ప్రణతి, నేను నీ తల్లినమ్మా, నేనేం చేసినా నీ మంచి కోసమే చేస్తానని అర్థం చేసుకోవేంటమ్మా నన్ను? ఆ భరత్ని చేసుకుంటే నీకు జీవితం అనేదే లేకుండా పోతుందే. రా, నా మాట వినమ్మా, నన్ను వదిలి వెళ్ళొద్దే అని పార్వతి బ్రతిమాలుతుంది. నా జీవితం గురించే ఆలోచించేదానివి అయితే నా ప్రేమను అర్థం చేసుకుని ఉండేదానివి. ఒక తల్లిగా నన్ను అర్థం చేసుకుని ఉంటే నాకు ఇష్టం లేని పెళ్లిని నా మంచి కోసమని చెప్పేదానివి కాదు. నా మంచి గురించి, నా జీవితం గురించి ఆలోచించేది నువ్వు కాదు, అవని వదిన. రావదిన అంటూ ప్రణతి వారితో వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి పెళ్లివాళ్లు బయలుదేరతారు. మీ కుటుంబంలో ఎన్ని గొడవలున్నాయని మాకు తెలీదు, వెళ్ళొస్తాం చక్రధర్ గారు, నమస్తే అని వెళ్ళిపోతారు. దీంతో చక్రధర్ మొదలు పెడతారు. మంచికి పోతే చెడు ఎదురవడమంటే ఇదే చెల్లెమ్మ. మీ అమ్మాయి ఆల్రెడీ ఒక్కడిని నమ్మి మోసపోయింది. పాడైపోయిన మీ అమ్మాయి జీవితం బాగు చేద్దామని ఎంతో కష్టపడి మంచి సంబంధం చూశాను. వాళ్లకి ఎన్నో విధాలుగా నచ్చజెప్పి మీ అమ్మాయిని పెళ్లి చేసుకునేందుకు ఒప్పించాను. మీకు మీ అమ్మాయికి మీ కుటుంబానికి మంచి చేద్దామనుకుంటే మీ పెద్ద కోడలు మొత్తం చెడగొట్టేసింది. వచ్చిన వాళ్ళు సంస్కారవంతులు కాబట్టి ఇంత జరిగినా సైలెంట్గా తల వంచుకుని బయటికి వెళ్ళిపోయారు.
వాళ్ల స్థానంలో మరొకరు ఉండి ఉంటే ఇలాంటి సంబంధం చూస్తావా అని నన్ను చెప్పు తీసుకొట్టేవాళ్లు అంటాడు చక్రధర్. మోసపోయిన వాళ్లని మంచి మానవత్వం ఉన్నవాళ్లే 3-4 పెళ్లిళ్లైనా సరే వాళ్లని పెళ్లి చేసుకోవడానికి మళ్లీ ఒప్పుకుంటారు. అలాంటిది కోన్కిస్క గొట్టంగాన్ని ప్రేమించిన మీ అమ్మాయిని ఎవ్వరూ పెళ్లి చేసుకోరు. వాళ్ల ముందు నన్ను తలదించుకునేలా చేశారు. మంచి చేయాలనుకున్నందుకు నాకు ఇలాంటి సత్కారం జరగాల్సిందే. రాజేశ్వరి, జరిగిందేంటో చూశావు కదా, ఇంకో సినిమా చూడాలనుకుంటున్నావా? పదండిక అంటూ అందర్నీ పంపించేసి వెళ్లిపోతాడు చక్రధర్. ఇంతలో కమల్ వచ్చి పార్వతిపై ఫైర్ అవుతాడు. ఒకర్ని నమ్మి మోసపోయినందుకు చెల్లి చచ్చిపోవాలనుకుంది. ఒకర్ని నమ్మి మోసపోయినందుకు చెల్లి చచ్చిపోవాలనుకుంది. చచ్చిపోవాలనుకున్న నీ కూతురు వదిన దగ్గర ఉంది కాబట్టే సంతోషంగా ఉండగలుగుతుంది. అలాంటి వదిన తమ్ముణ్ణి చేసుకుంటే తను సంతోషంగా ఉంటుందని ఎందుకు ఆలోచించలేకపోతున్నావమ్మా అంటూ కమల్ అడుగుతాడు. ఇక శ్రీకర్ కూడా వచ్చి చీ కొడతాడు. అందరూ నీ మాటే వినాలనుకుంటావు తప్ప నువ్వు ఎవరి మాట వినవేంటమ్మా, ఛ అని శ్రీకర్ వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోవడంతో స్టేజ్ మీదున్న పూలన్నీ విసిరేసి నా మాట ఎవ్వరికీ అర్థం కాదు అంటూ తల బాదుకుంటుంది పార్వతి. తర్వాత ఒంటరిగా బాధపడుతున్న పార్వతి దగ్గరకు అక్షయ్ వెళతాడు. అమ్మా అని పిలిస్తే పార్వతి తన బాధ చెప్పుకుంటుంది. నాకింత అవమానం జరిగిన తరువాత కూడా నేనింకా ఎందుకు బతికున్నానో నాకు అర్థం కావడం లేదురా. భర్త, కొడుకులు, కోడళ్లు, వియ్యంకులు, చుట్టాలు అందరి మధ్య ఇలాంటి ఘోరమైన అవమానం జరిగిన తరువాత నేను చచ్చినా బతికినా ఒకటేరా. నా ఆశను, బాధను, బాధ్యతను ఒక్కరంటే ఒక్కరు కూడా అర్థం చేసుకోలేదు. అవని నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుందని నీక్కూడా అర్థం కాలేదా అక్షయ్? నా భర్త నా మాట వింటాడనే ఆశ లేదు. నా కూతురి జీవితాన్ని నేను బాగు చేయగలననే నమ్మకం కూడా లేదు. ఆ భరత్ని చేసుకుని నా కూతురు అష్టకష్టాలు పడుతూ ఉంటే అది చూడ్డానికి నేను బతికుండాలారా? నాకు చావడం తప్ప మరో దారి లేదురా అంటుంది పార్వతి. అమ్మా ప్లీజమ్మా, ఇంకెప్పుడు అలా మాట్లాడకు ప్లీజ్ అని అక్షయ్ అంటాడు. నేను బ్రతికుండాలన్నా నా కూతురు జీవితం నాశనం కాకుండా ఉండాలన్నా ఒకే ఒక్క ఆశ, అది నువ్వేరా. అవునరా, ప్రణతిని అవని చెర నుంచి బయటికి తీసుకొచ్చి దాని బతుకు బాగు చేయగలిగేది నువ్వేరా. నువ్వు నేను అవని చేసిన తప్పుల్ని క్షమించి మనలో కలుపుకోలేదు కాబట్టే బదులుగా ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రణతిని దాని తమ్ముణ్ణి ప్రేమించేలా చేసిందిరా, దాని మనసును మార్చేసిందిరా అంటూ అక్షయ్లో విషం నింపుతుంది పార్వతి. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. రేపటి ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.